ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఎండ్లు నూట ఇరవై ఏడు శారా దేశమందలి హెబ్రోనను కిరియతర్బాలో పొందెను అప్పుడు అబ్రహాము సారా నిమిత్తము అంగలార్చుటకును ఆమె గూర్చి ఏడ్చుటకును వచ్చెను తర్వాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతుకుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను మృతి పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకు ఒక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగగా హేతుకుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజవై ఉన్నావు మా శ్మశాన భూములలో శ్రేష్టమైన దాని ఎందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు పొందిన నీ భార్యను పాతిపెట్టునట్లు మాలో తన స్మశానభూమి ఇయ్యనొల్లని వాడు ఎవడునూ లేడని అబ్రహాముకు ఉత్తరమిచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలపడి మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను మీకు మీకిష్టమైతే నా మాట వినుడి సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగియున్న మక్పేలా గుహను నాకిచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్యముగా ఇయ్యవలనని వారితో చెప్పాను అప్పుడు ఎఫ్రోను హేతుకుమారుల మధ్యను కూర్చుండి యుండెను హిత్తీయుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించి వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా అయ్యా అట్లు కాదు నా మనవిని ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతిపొందిన నీ భార్యను పాతిపెట్టుమనెను అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించుము ఆ పొలమునకు వెల ఇచ్చేదను అది నా యొద్ పుచ్చుకొని ఎడల మృతిపొందిన నా భార్యను పాతిపెట్టెదనని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తొలముల వెండి చేయును నాకు నీకు అది ఎంత మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చాను అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతుకుమారులకు వినబడినట్లు ఇఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తొలముల వెండి అబ్రహాము తూచి ఇచ్చెను అలాగున మమ్రి ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నయ్యూ అతని ఊరి గవని ప్రవేశించి వారందరిలో హేతుకుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడను ఆ తరువాత అబ్రహాము దేశములో హెబ్రోనను మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు హేతుకుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబెను